దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా ప్రార్థనాపూర్వకముగా ప్రభుని వాగ్దానము పొందుకోవడానికి ఎదురు చూస్తున్నారని, కనిపెడుతూ ఉన్నారని నమ్ముచి ఉన్నాను. ప్రతి దినము దేవాది దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నప్పుడు ఆ వాగ్దానాన్ని మనము నమ్మగలిగితే, విశ్వసించగలిగితే, ఈ వాగ్దానము నా కొరకే, నా కుటుంబం కొరకే దేవుడిస్తున్నాడని గట్టి నమ్మకాన్ని మనం కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు మన జీవితంలో కార్యాలు చేస్తారు. దేవుని బిడ్డలారా, నమ్మితే నా మహిమను చూస్తావు అని దేవుడు తెలియచేశాడు. నమ్మాలి, ప్రతి విషయంలో మనము నమ్మాలి. ముఖ్యంగా దేవుడు వాగ్దానం ఇస్తున్నప్పుడు మనము నమ్మాలి. అప్పుడు అద్భుతమైనటువంటి కార్యాలు మన జీవితంలో చేస్తారు, మన పరిస్థితులను మారుస్తారు. మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచి ఉన్నాను. ఒకవేళ సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి. ఇంకా అనేక మందికి ఈ యొక్క అనుదిన ధ్యానములను షేర్ చేయాలని ప్రేమతో కోరుతూ ఉన్నాను. మీరందరూ కూడా సిద్ధంగా ఉన్నారా? ప్రార్థన చేసుకొని ప్రభుని వాగ్దానమును పొందుకుందాం. తలలో వంచండి ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాలములో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. ఏదైనా మాతో మీరు మాట్లాడండి, దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము 86వ సంకీర్తన 8వ చరణమును చదువుకుందాం. ప్రభువా, నీవు మహత్యము గలవాడవు, ఆశ్చర్య కార్యములు చేయువాడవు, నీవే అద్వితీయ దేవుడవు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. దావీదు భక్తుడు తెలియచేస్తున్నటువంటి మాటలు. దేవా, నీవు మహత్యము గలవాడవు, ఆశ్చర్య కార్యములు చేయగలవాడవు. దేవుని యందు ఒక గట్టి విశ్వాసమును దావీదు కలిగి ఉన్నాడు. దావీదుకు ఒక నమ్మకం, నేను ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా ప్రభు నాకు సహాయము చేయగలరు, ఆయన అద్భుతమైన కార్యాలు చేయగలరు, ఆశ్చర్యకరమైన కార్యాలు ఆయన చేయగలడు అన్నటువంటి నమ్మకము దావీదుకు ఉంది. ఎందుకంటే గొల్యాతు తనకు ఎదురుగా నిలబడినప్పుడు, సవాలు విసిరినప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఇన్క్లూడింగ్ రాజుతో భయపడ్డారు. కానీ దావీదు నిలబడ్డాడు. ఆ సవాలుకు ఎదురు నిలబడ్డాడు. గట్టి విశ్వాసముతో ముందుకు వెళ్ళాడు. గొల్యాతుతో యుద్ధం చేశాడు. విజయాన్ని పొందుకున్నాడు. తనకు ఒక నమ్మకం. అప్పటి నుండి కూడా దావీదు జీవితంలో ఎన్నో ఎన్నో అద్భుతమైన కార్యాలు దేవుడు చేస్తూనే ఉన్నారు. ఆశ్చర్యకరముగా దావీదును దేవుడు నడిపిస్తూ ఉన్నాడు. ఏ రోజు కూడా దావీదును దేవుడు విడిచిపెట్టలేదు. ప్రతి సమస్యల్లో, కష్టంలో, ప్రతి ఇబ్బందిలో దేవుడు దావీదును కాపాడుతూ ఆశ్చర్యకరమైన కార్యాలు చేస్తూనే ఉన్నారు. ఈరోజు మన జీవితంలో కూడా మనము నమ్మగలిగితే, విశ్వసించగలిగితే మనకున్నటువంటి పరిస్థితులను ఆయన మార్చగలడు, మనకు సహాయం చేయగలడు. ఈరోజు మనము విశ్వసించాలి, దేవుణ్ణి మనము నమ్మాలి. ఈరోజు నీవు కూడా నమ్మగలిగితే నీకున్నటువంటి పరిస్థితుల నుండి, ఇబ్బందుల నుండి కాపాడి గొప్ప సమాధానం, సంతోషము అనుగ్రహించి ఆశ్చర్యకరమైన కార్యాలు మీ జీవితంలో చేస్తారు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇది మాకు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు నాయన. నీవు మాత్రమే ఆశ్చర్య కార్యములు చేయగల గొప్ప దేవుడు. ఈరోజు వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో అద్భుతమైన ఆశ్చర్యకరమైన కార్యములు చేసి సమాధానము, సంతోషము అనుగ్రహించమని, దీవించమని, నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.